జీహెచ్ఎంసీ పరిధి పెంచి దాదాపు ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు జోడించాలని తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుందని అన్నారు. దీనివలన ప్రజలకు నష్టం కలుగుతుందన్నారు. ఇప్పుడున్న జీహెచ్ఎంసీలోనే వసతులు సరిగ్గా లేవని చెప్పుకొచ్చారు.
జిహెచ్ఎంసి పరిధి పెంచి దాదాపు ఇరవై మున్సిపాలిటీసు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్ దాన్ని జోడించి ఏదో పెద్ద నగరం కింద మేము దీన్ని సృష్టించాలి అనేటువంటి నిర్ణయం తీసుకుందో, ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇది పరిపాలన సౌలభ్యం కోసం ఏదైనా డీసెంట్రలైజేషన్ కావాల్సినటువంటి ఒక అవసరం ఉన్నది. కానీ ఇది సెంట్రలైజ్ చేసి ఏకీకృతం చేసి ప్రజలకు నష్టం జరుగుతుంది, ప్రజలకు ఏం మంచి జరగదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. గతంలో ఎంసీహెచ్ అని ఉండే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ Hyderabad, దాన్ని జిహెచ్ఎంసీగా మార్చారు కొన్ని జోడించి నూట యాభై వార్డ్స్ డివిజన్స్ కార్పొరేటర్స్ గా తయారు చేసి. ఇప్పుడు దీన్ని ఎంత చేస్తారో ఏ స్వరూపంలో చేస్తారో మనకైతే తెలియదు. కానీ ఇందులో కొన్ని గ్రామీణ ప్రాంతాలు ముందుగా దాన్ని మున్సిపాలిటీస్ లో జోడించి ఆ మున్సిపాలిటీస్ లో జోడించినటువంటి ఒక ఆ ఒక ప్రాంతాన్ని మళ్ళీ జిహెచ్ఎంసీలో జోడించారు. ఏడాది కిందనే దాన్ని మున్సిపాలిటీస్ పరిధిలో తీసుకురావడం గ్రామీణ ప్రాంతాన్ని. ప్రజలకు ఈ ప్రాంతంలో ఏదైతే జోడిస్తున్నారో ఆ ప్రాంతంలో ప్రజలకు చాలా వరకు నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న జిహెచ్ఎంసీకే సరిగ్గా రోడ్లు లేవు, సీవరేజ్ బోర్డు లేదు, సరిగ్గా సీవరేజ్ సరిగ్గా లేదు, నీళ్లు సరిగ్గా రావట్లేదు. మరి జిహెచ్ఎ జిహెచ్ఎంసీ పరిధిని పెంచి మీరు ఎటువంటి ఒక సౌకర్యాలను కలిగించకుండా ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు, ఏం చేయబోతున్నారు? దీంట్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక రైతుల భూములు నష్టమవుతాయి. దాదాపు పదిహేను ఇరవై గ్రామీణ ప్రాంతాలు దీంట్లో కలుస్తాయి. ఆ ఇవి దీంతో కలవగానే అక్కడ ఉన్న రైతులకు రైతు బంధు బంద్ చేస్తారు. సరే, మీరు రైతు బంధు ఎట్లా చేయట్లేదు వేరే మాట, కానీ ఇచ్చినప్పుడైనా వాళ్ళకి రావాలి కదా. లేకుంటే రైతు బంధు బంద్ అయ్యిందని చెప్పండి.